అందరికి నమస్కారం అన్నా థ్యాంక్ యూ సత్యం సినిమా ద్వారా రాజేష్ గా పరిచయం అయినా మనందరికి ఇప్పుడు హీరో రాజేష్ అయినందుకు ఆ హీరోగా ఇప్పుడు వచ్చి రిలీజ్ చేసినందుకు వెరీ వెరీ హ్యాపీ థ్యాంక్ యూ అమర్దేప్ గారు థ్యాంక్ యూ మేము బిగ్ బాస్ ఫాలో అవుతాం అని సో నాకు ఈ సినిమా కిరణ్ ద్వారా వచ్చింది కిరణ్ ఫోన్ చేసి అన్న రమేష్ గారు కానీ డైరెక్టర్ చాలా అద్భుతమైన కథ మీద క్యారెక్టర్ మంచిది ఉండే క్యారెక్టర్ ఒకటి ఉందన్న అంటే చదివిందామని చెప్పిన్నాను ఆయన లైన్ చెప్పడానికి అద్భుతంగా అనిపించింది సో మంచి కంటెంట్ ఉంటే తెలుగు ప్రేక్షకులు ఎప్పుడు ఆదరిస్తారు ఆ లాంగ్వేజ్ లో కూడా ఆడే సినిమా అయితే చెప్పాలంటే సో అలా చిన్న సినిమా పెద్ద సినిమా తేడా లేకుండా మంచి కంటెంట్ ఉంటే బ్రహ్మాండంగా ఆడుతుంది అని ప్రూవ్ అయినా చాలా సార్లు ఉన్నాయి అలా ప్రూవ్ అవబోయే సినిమా ఈ మాయా డెఫినెట్ గా నేను వెస్ట్ గోదావరిలో దాదాపు చాలా సినిమాలు చేశాను డెబ్బై ఐదు ఎనభై సినిమాలు చేశాను సో తర్వాత నేను చేస్తూ ఉండగానే బాబరాజ్ గారు రంగంలోకి ప్రవేశించారు ఆ తర్వాత నేను తగ్గించాను ఆయన బీభత్ శంగర్ వచ్చిపోయి వెస్ట్ గోదావరిలో చాలా సినిమాలు చేశారు డిస్ట్రిబ్యూషన్ అలాగే నేను నైజ్ ఆదర్ లంగా కూడా చేశాను ఆలెరియా కూడా అలా ఇప్పుడు త్రూ అవుట్ పది సినిమా చిన్న సినిమాలకి ఫస్ట్ ముందు వినిపించే పేరు బాబరాజ్ గారు ఈ రోజు చిన్న సినిమా థియేటర్ లో రిలీజ్ అవ్వడం అనేది చాలా గగనం రిలీజ్ అయినా థియేటర్లు దొరక థియేటర్లకి వెళ్ళి దొరికినా ఆడియన్స్ రాక ఇబ్బంది పడుతున్న సినిమా చాలా ఉన్నాయి సో కానీ కంటెంట్ ఉన్న సినిమాకి ఆడియన్స్ ఎప్పుడు మేము చూస్తామని ఎప్పుడు చిన్న సినిమాలు ప్రూవ్ చేసినా ఉన్నాయి చాలా ఉన్నాయి సో అలా బాబురాజు గారు మంచి ప్లానింగ్ తో ఉంటారు ఆయన సో ఆయన డిస్ట్రిబ్యూషన్ నేను చేస్తుంటే టైంలో కూడా ఆయన కూడా చాలా సినిమాలు బ్లాక్ బస్టర్ కొట్టారు ఆయన సో అలాగా ఆయన ఇప్పుడు బాబురాజు గారి సినిమా తీసుకున్నా అంటే ఐఎమ్ వెరీ హ్యాపీ నేను మా జిల్లా వాసు నాకు మంచి మిత్రులైన ఆయన బాగా ప్రమోట్ చేసి సినిమా మంచి థియేటర్ లో పెడతారని నమ్మకం ఉంది సో ఈ సినిమాలో ముఖ్యంగా నేను తురు ఒడ్ ఉండే మంచి క్యారెక్టర్ చేయడం జరిగింది ఇద్దరు కూడా చెప్పాను గోపా గోపాలు గోపా గోపాలు సినిమాలో పవన్ కళ్యాణ్ లాంటి క్యారెక్టర్ దీంట్లో దోహదగా చేశాను సో మంచి అవకాశం ఇచ్చారు రమేష్ గారు అలాగే రాజేష్ గారు ఫస్ట్ టైం ప్రొడ్యూసర్ నేను ఇక్కడ చూడటం ఐ వెరీ హ్యాపీ సార్ థ్యాంక్ యూ షూటింగ్ టైం లో కలవలేదు సో ఇప్పుడు చూశాను వెరీ హ్యాపీ అలాగే ఎస్ఆర్ గారితో ఆమె నేను ఫాలో అవుతున్నాను ఉన్నాను నేను ఇంటర్వ్యూ కూడా తీసుకున్నాను కానీ కలిసి ఈ సినిమా వాళ్ళు సినిమా త్వరలో రాబోతుంది ఆ సినిమా కూడా చేశాను రెండు సినిమాలు చేశాను తనతో తన సినిమాల్లో ఐఎమ్ వెరీ హ్యాపీ చిన్న సినిమాలకి ఎట్లాంటి కొంచెం ఈ జోనర్ సినిమాలకి మెయిన్ సంగీతం బాగా అద్భుతంగా ఉండాలి సో సూర్య నిజంగా చాలా చిన్న కుర్రైనా చాలా అద్భుతంగా చేశాడు చాలా బ్రహ్మాండ సూర్య ఆఫ్ నిజంగా అలాగే మిగతా టెక్నిషన్ అందరూ కూడా బాగా చేశారు ఆ సినిమా స్క్రిప్ట్ రైటర్ చాలా బాగుంది మంచి స్క్రీన్ పేతో తో సినిమా ఇది మేము అందరూ చూడడం జరిగింది చాలా హ్యాపీ వెరీ వెరీ హ్యాపీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నేను ఉంటున్న సినిమాలు నాకు జన్మ ధన్యమైంది సో ఇంతకుముందు అసలు ఆర్టిస్ట్ గానే ఇండస్ట్రీకి రావాలని కూడా కోరుకున్న నాకు ఇది పరిపూర్ణంగా ఇది ఇచ్చింది సినిమా సో మెరీ వెరీ హ్యాపీ మంచి ప్రేక్షకులు తప్పకుండా ఈ సినిమాను ఆదరించాలని ఆదరిస్తారని మరచుకు కోరుకుంటున్నాను అట్లాగే మేము ఇందాక ఈ సినిమాకి ఫస్ట్ ఫస్ట్ కో డైరెక్టర్ తో మాట్లాడమని స్టేజ్ మేము యాంకర్ పడడం జరిగింది సో అంటే ఇది టెక్నీషియన్స్ వాల్యూ ఉన్న సినిమా ఇది సో అందరూ టెక్నీషియన్స్ కష్టపడి ఒక టీం వర్క్ గా ఈ సినిమాకి చేసి ఈ సినిమా సక్సెస్ అవ్వకపోవడం అంటారు సో అందరూ కూడా పేరు థ్యాంక్ యూ చెప్తాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్